This is also something very very unique. చాలా డిఫరెంట్గా ఉంది ఈ డిజైన్ కూడా. మీరు చెప్పగలుగుతారా దీని గురించి ఒకసారి?
This is also again deep nakshi అండి. యాజ్ ఇందాక మనం మీరు వేసుకున్నారు కదా, so similar workmanship. Every detail మీకు కనిపిస్తుంది. చిన్న ముక్కు దగ్గర నుంచి మూతి దగ్గర నుంచి మీకు క్లియర్గా కనిపిస్తాయి అన్నీ. That intricate work is that intricate.
yeah, అవును, ఎంత కళగా ఉందో అసలు.
ఇందులో కుందన్ కూడా కలిపారు. ఈ ఎర్రరాళ్ళు చేసిన పద్ధతిని కుందన్ అంటారు.
ఓకే,
సో ఆ నగిషీ work plus kundan work plus pearls and emeralds. మన హైదరాబాద్ నిజాం పర్ల్స్ చాలా ఫేమస్ కదా.
అవును,
సో హైదరాబాద్లో వాళ్ళందరికీ పర్ల్స్ మీద చాలా ఇష్టం.
యా,
సో వాటిని వీటిని అన్నీ కలిపి bringing together unique design.
Super అండి, beautiful. Okay, so Siddhartha Fine Jewellers నుంచి కొత్త యాడ్ ఫిలిం మన తేజస్విని గారు బ్రాండ్ అంబాసిడర్గా లాంచ్ అవుతుంది October 31. Nagini గారు, శ్రీమణి గారు, ప్లీజ్.
నా ఆత్మవిశ్వాసం, నా ఆనందం, నా ఉత్సాహం, నా అనుబంధం, నా సంతోషం. సిద్ధార్థ.
మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆభరణాలు. Siddhartha Fine Jewellers.
Beautiful. So Tejaswini గారు చాలా అందంగా కనిపించారు. మీ జ్యువెలరీ పీసెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఈ యాడ్ ఫిలింని యమునా కిషోర్ గారు డైరెక్ట్ చేశారు. వారికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాము. So everybody is looking forward to seeing it. It will be there on the digital platform. So congratulations అండి.
Thank you.
So ఈరోజు Siddhartha Fine Jewellers మేము జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉండేటువంటి ఈ బ్యూటిఫుల్ షోరూంలో ఉన్నాము. ఇక్కడ ఉండేటువంటి కొన్ని ఎక్స్క్లూజివ్ డిజైన్స్ని ఇందాక చూడడం జరిగింది. అండ్ ఇవాల్టి స్పెషాలిటీ ఏంటి అంటే దీని అధినేతలైనటువంటి శ్రీమణి గారు, అలాగే నాగిని గారు అండ్ కృష్ణప్రసాద్ గారు, మీకు హార్టీ కంగ్రాచులేషన్స్. ముందుగా ఒక కొత్త బ్రాండ్ అంబాసిడర్ లాంచ్ అవ్వబోతూ ఉన్నారు. ఆవిడ మనందరికీ సుపరిచితురాలు, విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారి మనవరాలు, నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారి తనయ, అండ్ అలాగే విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ మతుకుమిల్లి గారి శ్రీమతి గారు అయినటువంటి తేజస్విని గారు brand ambassador for Siddhartha fine జ్యువెలర్స్కి వ్యవహరించబోతున్నారు. సో తేజస్విని గారు, very very hearty congratulations to you అండి. మిమ్మల్ని ఇప్పటి వరకు ఇలా మేము యాడ్ ఫిల్మ్స్లో కానీ ఎందులోనూ చూడలేదు. You are looking super pretty, super glamorous and ad కూడా చాలా బాగుంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10 మీద నుంచి మీరు పాస్ అవుతున్నట్టయితే you can't miss looking at Tejaswini గారు beautiful picture and the beautiful set that she is wearing. అలాగే ఈ సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్లో Kaustubha high end design studio కూడా ఉంది. అందులో యునీక్ డిజైన్స్ని మనం డిజైన్ చేయించుకోవచ్చు ఎలా కావాలంటే అలాగా. ఇందాకే చెప్పారు ఒక జడబిట్ని ఒకళ్ళు శివుడి కాన్సెప్ట్ని తీసుకొని డిజైన్ చేయించారు అని. అలాంటి యునీక్ కాన్సెప్ట్స్ అన్నింటినీ తీసుకొస్తున్న శ్రీమణి గారికి అలాగే నాగిని గారికి congratulations for making women look more and more beautiful, which they are already are. <laughs> సరే, అయితే శ్రీమణి గారు, what would you like to say అండి?
చెప్పండి.
ఇప్పుడు తేజస్విని గారు అంటే మీ కోడలు గారు లాంచ్ అవుతున్నారు as a brand ambassador for this jewellery brand. So how does it feel?
It feels like a very proud moment. ఇప్పుడు దాకా తేజు చాలా ప్రైవేట్ పర్సన్, ఎప్పుడు బయటికి రాలేదు, చాలా రిజర్వ్ గా ఉంటుంది, ప్లస్ కన్జర్వేటివ్ ఫ్యామిలీ. బట్ మొదటిసారి ధైర్యం చేసి తను బయటకు వచ్చినందుకు నా అభినందనలు. ఎంతో బాగా చేసింది. అది షూట్ చేసేటప్పుడు కూడా ఒక షాట్లోనే అన్ని షాట్స్ అయిపోయినాయి. ఒక రోజులో వాళ్ళు ఇలా అంటాం అలా చేయటం ఎంత బ్రహ్మాండంగా చేసిందో, వాళ్ళ నాన్నకి ట్రూ వారసురాలు అనిపించింది.
Yes,
And I'm so lucky to have her as my daughter in law and for her to have agreed ఇది చేయడానికి సిద్ధపడ్డందుకు నాకు చాలా కృతజ్ఞతాభావంగా ఉంది తన పట్ల. మా నగలు అందాన్ని చూపించడానికి పర్ఫెక్ట్ మ్యూజ్ దొరికింది మాకు. అండ్ అది చూసి అందరూ రికగ్నైజ్ చేయగలరు మేమేం చేస్తున్నాము అని వస్తారని మా రిక్వెస్ట్, నమ్మకం.
నమ్మకం. ఎస్, నమ్మకం డెఫినెట్లీ. ఎందుకంటే మీ నగలు ఎంత అందంగా ఉన్నాయో మీ బ్రాండ్ అంబాసిడర్ తేజస్విని గారు అంత అందంగా ఉన్నారు. So it's complimenting.
Yeah.
Yes, చెప్పండి నాగిని గారు.
So first of all, I would like, we as a team would like to thank Teju Garu for coming on board for the brand. And మీరు ఇందాక ఆల్రెడీ అన్నట్టు it's more complementing the jewelry that we already designed on her.
Yeah, the jewellery. Yeah.
So I want everyone to visit us. We're on road number 10, Jubilee Hills.
And ఇప్పుడు నాగిని గారు కానీ అలాగే శ్రీమణి గారు వేసుకున్న జ్యువెలరీ, నేను వేసుకున్న జ్యువెలరీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, ఒక్కొక్కళ్ళు వేసుకున్నది ఒక్కొక్క యునీక్ పీస్. అండ్ అలాగే మేము కూడా as personalities we're very unique. So మా జ్యువెలరీ కూడా అంతే యునీక్. మీరు తప్పకుండా విజిట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ కృష్ణప్రసాద్ గారు మాట్లాడతారు.
తేజస్వి గారితో యాడ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. యాడ్ చాలా బాగా వచ్చింది. ఇవాళ రిలీజ్ అయిపోతున్నాము. You all like it.
Yes, so మనము Siddharth Fine Jewellers Jubilee Hills road number 10లోని ఈ షోరూమ్ని కొంతవరకు చూసాము. ఈరోజు ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, కృష్ణప్రసాద్ గారు మీరు కూడా రండి. సో ఇవాళ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే కొత్త బ్రాండ్ అంబాసిడర్ ఒకళ్ళు ఎంటర్ అవుతున్నారు for our Siddharth Fine Jewellers. ఆవిడెవరో కాదు, మనందరికీ సుపరిచితురాలే, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి మనవరాలు, నటసింహం నందమూరి బాలకృష్ణ గారి తనయ అండ్ విశాఖపట్నం ఎంపీ భరత్ మతుకుమిల్లి గారి శ్రీమతి గారు తేజస్విని గారు brand ambassador of Siddhartha Fine జ్యువెలర్స్కి వ్యవహరించబోతున్నారు. హార్టీ కంగ్రాచులేషన్స్ తేజస్విని గారు. ఇప్పటి వరకు ఆవిడ ఇలాంటి యాడ్ ఫిల్మ్స్ కానీ ఏది ఆవిడ చేయలేదు. This is the first time. And ad film కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. మీరు జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10 మీద నుంచి వెళ్తూ ఉంటే పోస్టర్ కూడా కనిపిస్తుంది. చాలా చాలా అందంగా ఉన్నారు. I think me jewellery ఎంత అందంగా ఉందో మీ బ్రాండ్ అంబాసిడర్ కూడా అంతే అందంగా ఉన్నారు. కంగ్రాచులేషన్స్. అందులోనూ మా శ్రీమణి గారి కోడలు, <laughs> సో మీకు మా డబుల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
And I think ఇప్పుడు కౌస్తుభ అనేటువంటి ఫైన్ డిజైనింగ్ స్టూడియో దీన్ని కూడా ఒక సెక్షన్గా లాంచ్ చేసి ఎక్స్క్లూజివ్గా ఎవరైతే జ్యువెలరీని డిజైన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం దీన్ని ఓపెన్ చేస్తున్నారు. So do visit Siddhartha Fine Jewellers. Siddhartha Fine Jewellers at Jubilee Hills road number 10. ఈరోజు ఈ షోరూమ్కి వచ్చాము. అండ్ బ్రాండ్ అంబాసిడర్గా మన తేజస్విని గారు, నందమూరి బాలకృష్ణ గారి అమ్మాయి, బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించబోతున్నారు. బ్యూటిఫుల్ యాడ్ ఫిల్మ్ చేశారు. ఇక్కడ జ్యువెలరీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో యాడ్ ఫిల్మ్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది. తమన్ గారు దీనికి మ్యూజిక్ చేశారు అండ్ యమునా కిషోర్ గారు డైరెక్ట్ చేశారు, నవీన్ నూలి గారు ఎడిట్ చేశారు, అయాన్ బోస్ గారు సినిమాటోగ్రఫీ చేశారు. The whole ad film is a beauty to watch. మీరు కూడా యాడ్ ఫిల్మ్ని త్వరలోనే చూస్తారు డిజిటల్ ప్లాట్ఫామ్లో. So do visit Siddhartha Fine Jewellers at Jubilee Hills road number 10. Our media partners are Maha News, Mahabhakti and Mahamax. Thanks to the media partners.
నా ఆత్మవిశ్వాసం. నా ఆనందం. నా ఉత్సాహం. నా అనుబంధం. నా సంతోషం. సిద్ధార్థ. మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆభరణాలు. Siddhartha Fine Jewellers.